కనబడుతున్నారు గాని నేను కడుపారగనుకున్నా నా కొడుకు మోక్షీతు లేడు, నా కొడుకు మని లేడని ఇద్దరు కొడుకుల నాది చేసరా తండ్రి. ఓ కొడుక మోక్షీతు, ఓ కొడుక మనయ్యా, ముక్కుల పచ్చులాగా లేదు కొడుకో, ముక్కుల పచ్చులాగా లేదు కొడుకో, ముగలాగలు మీరున్నారా, మీ ఈడేమో వాయరా కొడుకో, మీ చోడేమో వాయరా కొడుకో, మీరు తినేటి అల్లరా, మీరు తాగేటి అల్లరా, మీరు ఆడేటి అల్లరా, మీరు పాడేటి అల్లరా కొడుకులు. ఏడాది ఐదేళ్ళకి మీకు నూరేళ్ళు నిండిపాయనార కొడుకులాలో కొడుకు. నా కొడుకు మోక్షీతు, నా కొడుకు మనన్నా, ఓ పెద్ద కొడుకు మోక్షీతు, పెద్ద కొడుకు అంటారా కొడుకు, లేని ప్రేమ నాకుంటారా, నా కొడుకు నువ్వు పుట్టినాడు కొడుకో, నా ముద్దుల కొడుకు అని నేను సంబరపడ్డా, నా ముద్దుల మోక్షితాన్ని నేను సంతోషపడ్డా, నా సంబరం సంతోషమంతా ఒక్కగాడికి వచ్చరా కొడుకో.
ఏడవకు.
కొడుకరార మోక్షితు మోక్షితు,
కొడకరారా మోసీదు మోసీదు
నా చిన్న కొడుక మాని నా కొడుక,
చిన్న కొడక మాని నా కొడక,
మీరు ఈడిగా ఈడులో నా కొడుకులాలా,
ఈడిగాని ఈడులో నా కొడుకులారా,
మీరు ఈడంటే వాసినారా కొడుకులాలా,
మీరు ఈడన్న వాదిరా నా కొడుకులారా,
మీరు మల్లెన్నడత్తరు నా కొడుకులాలా,
మీరు మల్లెన్న నా కొడుకులారా,
నానాని విత్తరారా నా కొడుకులారా,
అయ్యా నానా ఇద్దరారా నా కొడుకులు.
డాడీ డాడీ అని నన్ను పిలుతురా మోక్షితు నా కొడుకా,
ఎవరు కొడుకులారా నా కొడక,
నువ్వు పిలిచిన పిలుపులు రా మోక్షితు, నీ పిలుపులాని కట్టరా నా కొడుకా,
అయ్యా పిలిచిన పిలుపులు రామసీదు, అయ్యా పిలుపులాని కత్తరా నా కొడక,
నా పానము ధరించనీరా నా కొడుకా,
నా పానం ధరించనీరా నా కొడక,
నీ రూపులెంత ముద్దురా నా కొడుకు,
నీ రూపులెంత ముద్దురా నా కొడక,
రాకలెంత ముద్దురా నా కొడుకా,
నీ రాకలెంత ముద్దురా నా కొడక,
బంతి పువ్వు సాయ బంగారు మొగాలేడవాయను, నా పెద్ద కొడుక మోక్షితు మోక్షితు,
నా పెద్ద కొడక మోసీదు మోసీదు,
నాకిద్దరు కొడుకులు రామ లక్ష్మణ్ లెక్క ఇద్దరు కొడుకులాని సంబరపడ్డ సంతోషపడ్డరా. ఓ కొడుకులారా, మీరు పెరిగి పెద్ద అయినాక మీకు విద్య బుద్ధి నేర్పించి చదువులు మధ్య చదివిస్తానని కొడుకో, నేను దక్కని రాజ్యమురా నా కొడుకా,
నా కొడక
నేను దూరదేశం పోతిరా నా కొడుకా,
నా కొడక
నా కొడుకులు బతకాలే, నా కొడుకులు పెరగాలే, చదువు శాస్త్రం మధ్య నేర్చుకోవాలని కొడుకా, నేను దూరదేశం పోయి కొడుకో, మీకు దూరం ఉండి కొడుకా, పైసలు సంపాదించి కొడుకా, మీ చదువుల మధ్య చదివిస్తాననుకున్నదా అయ్యా.
మా ఆయన దగ్గర.
నా దశ మీద వండువాడా నా కొడుకా,
నా దేశం మీద వన్నవాడా నా కొడక,
నేను పోకుండా ఉన్నా గాని నా కొడుకా,
ఉన్న ఉన్న గాని నా కొడక,
మీ పానాలు నిలుసునేమో నా కొడుకా,
అయ్యో ప్రాణాలు తీసుకునేమో నా కొడక,
ఇక మీరన్న బతుకుదేమో నా కొడుకా,
అయ్యో మీరన్న బతుకులేమో నా కొడక.
నా కొడుక మరి నా కొడుక వంచిండు మళ్ళీ ఎప్పుడు వస్తారు నానా నానా అని పిలుస్తారా అయ్యో. అయ్య నాన్నరాయ నానా, నాన్నరాయ నానా, నాన్న మాహిబాలు మేము పోతా ఉన్నా, మా బాగి తీరే మారు నవరిసే నాన్న నాన్న
అయ్యో నాన్న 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 నేను పోతా ఉన్నా మా బాగి తీరే నాన్న పడితే నాన్న నాన్న అంటావా కొడుకులంటా పిలిచినా మేములే శ్రీరామే మేములే శ్రీరాము పాపగారి దేవుడే అయ్యా బాబుకుంటావాయే దోసకారి దేవుడు ఓరంటావావే ఐదేళ్ళకి నానా ఏడాదికి నానా నూరేళ్ళే మనమే రాము మాట్లాడి పోము.
కొడుకులంటా పిలిచి మేము శ్రీరామే, మేము శ్రీరాము, పాపగారి దేవుడు పాపి కొట్టావాయే, దోసకారి దేవుడు దోరండా బాబే, ఐదెళ్లకు నాను ఏడాదికే నాన్న నూరెళ్ళు నిండే మళ్ళమే రాము మాట్లాడి పోము, మా దండ కళ్ళ చూసి కొడుకులు కొడుకులు అని ఎడతావాయే నాను మహిపాలు
మేము వెళ్ళిపోతా ఉన్నాం.
ఏడు సిన్నా నానా మేములే శ్రీరామే, ఊరు సిన్నా నానా మేములే శ్రీరామే, పాపకారి యములు పాపి కొట్టావాయే ఓ నాన్న మైపాలు, ఓ నాన్న మైపాలు, ఇక మేము పోతున్నవే అయ్యో మైపాలు
అయ్యో మేములే శ్రీరాము శ్రీరామే పాపకార్యంలో పాపకుంటామాయే. మేము నల్లరాము, మేము మాట్లాడాము.
మాట్లాడారాము. పండుగ లేనింత పండుగ పెట్టి, దుఃఖం లేనింత దుఃఖం పెట్టి, ఆట బొమ్మలో లచ్చి ఆట బొమ్మలో పోతున్నవే మైపాలు.
నల్ల పాట, నల్ల పాట, నల్ల పాట.
అలా బాట, దొంగ పూల బాట, ఆట బొమ్మలో ఆటలు ఆడుకొని పాటలు ఆడుకొని ఆట బొమ్మలే పోతున్నవే నాను మైపాలు.
పూలేరా పూలేరా నానా, పోతా ఉన్నావు.
పూలేరా నానా మేము పోతా ఉన్నావు. ఏడిగా కొడుకులు, పెద్ద కొడుకు మోక్షితు, చిన్న కొడుకు మాని, శివ శివ అనే శివలోకాలెల్లే, హర హర అనే ఆ గంగాలెల్లే.
ఏడిగా కొడుకులు, పెద్ద కొడుకు మోక్షితు, చిన్న కొడుకు మాని, శివశివనానే, శివలోకాలెల్లే, హరహరనే, ఆగంగాలెల్లే.
కాని కాని నాయన చనిపోయినోళ్లకు సర్గం ముట్టని, ఆ చనిపోయినోళ్లకు సర్గం ముట్టని నీళ్ళు పెడతారు.